అసలు ఏం జరుగుతుంది rajanna sircilla జిల్లాలో, ఎందుకు జరు ఏం జరుగుతుంది? నన్నే బాలు కాయితి అనేటువంటి పెద్ద ఏమంటారు ఒక అవినీతి పరుడు, ఒక అక్రమార్కుడు అనే లెక్కల ప్రెస్ మీట్లు పెట్టి కాంగ్రెస్ మిత్రులు అంతా, కాంగ్రెస్ మిత్రులు కూడా నా వాళ్ళే, నా మీద ప్రెస్ మీట్ పెట్టి నన్ను విమర్శిస్తున్న వాళ్ళు కూడా నా వాళ్ళే. ఎందుకంటే వాళ్ళు పార్టీ బేసిక్లో ఇక కేకే మహేందర్ రెడ్డి గారు అది అధికారంలో ఉన్నారు కాబట్టి ఆయన చెప్పినట్టు వినాలి కాబట్టి పెడుతున్నాను. నేను వాళ్ళని కూడా ఎక్కడ తప్పు పడతలేను. నాకు జరిగిన అన్యాయం మిత్రులారా మీకు చెప్పాలి. ముందుగా ఈ వీడియో ఒకసారి చూడండి మీకు.
ఇవాళ ప్రెస్ మిత్రులకు ఎవరికి చూసినా మరి ఇవాళ పూట గడవని పరిస్థితిలో ఉన్నారు. ఇవాళ చేసుకుంటేనే చేసుకునే పరిస్థితులు ఉన్నారు. నువ్వే పరిస్థితులు ఉన్నావు, నువ్వు అర్థం చేసుకో.
టీచర్లు అనేటోళ్ళు వందల మంది ఉన్నారు, వందల మంది ట్రాన్స్ఫర్ అయినరు. ఇవాళ అందరి మంది ట్రాన్స్ఫర్ అయినరు. రూల్ ప్రకారంగా కలెక్టర్ గారు ట్రాన్స్ఫర్ చేసిండు.
ఫస్ట్ మా సతీమణి సౌభాగ్య గారిని, మా ఆవిడ పదిహేను సంవత్సరాల నుంచి ప్రభుత్వ ఉపాధ్యాయురాలిగా పనిచేస్తుంది. కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు మాకు రెండు వేల పదిలో జాబ్ వచ్చిందండి, two thousand eight D S C. Ambedkar Nagar Ublapur దగ్గర దగ్గర పదిహేను పదహారు కిలోమీటర్లు ఉంటుంది, తంగళ్లపల్లి మండలి అది. దానికి రోడ్డు ఉండదు, ఏది ఉండదు. టెక్స్టైల్ పార్కు ఆ కాలనీ కూడా అప్పుడే మొదలుపెట్టారు. అప్పుడు మా చిన్న పిల్లల్ని పట్టుకొని మా ఆవిడ పదిహేను ఏళ్ళు అక్కడ నడుచుకుంటూ పోయి రెండు కిలోమీటర్లు నడుచు ఒక్కొక్కసారి బస్సు ఇక్కడ రోడ్లు దిగుతుంది, నేను ఒక్కొక్కసారి నేను దించి వస్తాను. కష్టపడి అక్కడ పదిహేను సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు దగ్గర దగ్గర చేసింది. మొన్న రీసెర్చ్ అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ట్రాన్స్ఫర్లు ఒకటేసారి అయినాయి. మాకు దగ్గర ప్లేస్ దొరకపోతే మేము అక్కడే ఉన్నాం. మాకు ఒక అసలు బదిలీలు లేవు అప్పుడు, ఉపాధ్యాయులు తక్కువ లేక లేక మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక బదిలీలు చేసింది, సంతోషం. ఉపాధ్యాయులు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఉపాధ్యాయులు బాగా మంచిగా చూసుకుంటుంది, వాళ్ళకి ఏమి ఇబ్బందులు లేకుండా చూసుకుంటుంది అనుకున్నారు. కానీ rajanna sircilla జిల్లాలో ఉపాధ్యాయులు అంటేనే ఒక దొంగలుగా చిత్రీకరించుడు, వాళ్ళు ఒక రియల్ ఎస్టేట్ చేస్తారు, వ్యాపారాలు చేస్తారు, చదువు చెప్పారని ఒక మూర్ఖపు ఆలోచనతోని వాళ్ళ మీద ఒక బట్ట గాల్చి మీదేస్తూ వారిని ఇబ్బందులకు గురి చేస్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం ఎందుకంటే జిల్లా కలెక్టర్ చేసినా, డిఈఓ చేసినా, అధికారులు చేసినా, రాజకీయ నాయకులు చేయించినా అది ప్రభుత్వం కిందకి వస్తుందని నేను భావిస్తున్నాను. మా భార్య మా భార్యను వెం వెంకంపేట ఒకటి జీవో వచ్చిందంటే సరే మా భార్య బదిలీ నా మా భార్య లెక్క ముగ్గురు నలుగురు అయిందని చెప్తున్నారు. కానీ నా ఆవేదన ఏంటంటే నా కొడుకు ఆరోగ్యం బాగుండదు, పద్నాలుగు ఏళ్ళు అక్కడ దూరం చేసి వచ్చినాం, మొన్న మొన్న వచ్చినాం, ఆ ఏడు సంవత్సరాలు ఇక్కడే పనిచేయాలి మేము. వచ్చిన ఏడాది కూడా కాలే కుట్రతోని కుతంత్రాలతోని రాజకీయ కక్షలతోని కాంగ్రెస్ లీడర్ చెప్తే ఒక కలెక్టర్ స్థాయి వ్యక్తి వినడం ఎందుకు అని ఒక ఉద్దేశంతో నేను ఆవే ఆవేదనతో మాట్లాడాను. నేను ఎవరిని కించ, నేను చట్టాన్ని గౌరవించే వ్యక్తిని.
బాలు కాయితి సిరిసిల్ల అనేవాడు చట్టాన్ని గౌరవించే వ్యక్తి. ఎక్కడైనా శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందంటే ముందుగా పోలీస్కి ఇంటిమేషన్ ఇస్తాను నేను. నా వార్త కంటే వార్త రాసే కంటే ముందు పోలీసులకు ఇంటిమేషన్ ఇచ్చి, సార్ ఇట్లా గొడవ అయ్యే అవకాశం ఉంది, కొంచెం మీరు ముందస్తుగా స్పందించండి అని చెప్తా. ఎందుకంటే నేను ఒక పౌరుణ్ణి, ఒక భారత పౌరునిగా, ఒక జర్నలిస్ట్గా నేను నా బాధ్యత అది. ఏదైనా గొడవలు జరిగేది ఉంటే నాకు ముందస్తుగా తెలిస్తే కూడా పోలీస్కి ఇంటిమేషన్ ఎందుకు ఇస్తా అంటే ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంటుంది, లా అండ్ ఆర్డర్ చెడిపోయే అవకాశం ఉంటుందని ఇస్తాను. అటువంటి వ్యక్తిని నేను. నేను ఎక్కడ చట్టాలు ఉల్లంఘించాలి అట్లా ఇట్లా నాకు నా జీవితంలో ఉండదు. ఇది ఒకటి ప్రొసీడింగ్ మిత్రులారా, చూడాలి. ఇది నీకు స్క్రీన్ మీద మంచిగా కనిపించేటట్టు చూపిస్తా. ఇది ఏంటిదంటే P R C R C number twelve sixty seven, ఇది జియో నెంబర్ ట్వంటీ ఫైవ్ మిత్రులారా. ఏది? ఉపాధ్యాయుల సర్దుబాట్లు. ఉపాధ్యాయుల బదిలీలు అయినప్పటికీ కూడా ఒక్కొక్క స్కూల్లో విద్యార్థుల సంఖ్య తక్కువ ఉండి ఉపాధ్యాయుల సంఖ్య ఎక్కువ ఉంటే అక్కడ ఆ పోస్ట్ వేస్ట్ అవుతుంది కాబట్టి పక్క పొంటి తక్కువ ఎక్కువ విద్యార్థుల సంఖ్య ఉన్న ప్లేస్కి ఈ ఉపాధ్యాయులు సర్దుబాటు. This is not a transfers, సర్దుబాట్లు అంటే వాళ్ళ కన్వీనియంట్గా ఆ ఉద్యోగులకు ఆ స్కూల్ నుంచి లేపుతున్నప్పుడు రెగ్యులర్ పోస్ట్ నుంచి వాళ్ళ కన్వీనియంట్గా వేయాలి దగ్గర. ఈ జీవో కూడా అదే. ఈ జీవో కూడా ఏంటిదంటే ఉపాధ్యాయులకు ఇబ్బంది కలగకుండా ఈ ట్రాన్స్ఫర్ల లాగా కాకుండా సర్దుబాట్లు మాత్రమే. ఒక పాఠశాలలో విద్యార్థుల సంఖ్య తక్కువ ఉంటే అక్కడ ఉపాధ్యాయులు కొంచెం మిగులు ఉపాధ్యాయులను, ఆ ఉపాధ్యాయులు ఏమైనా ఒకరు ఎక్కువ ఉన్నారనుకోండి, పక్క పంటి స్కూల్లో తక్కువ ఉంటే అక్కడ వేయాలి. కాంప్లెక్స్ పరిధిలో మొదటి ప్రియారిటీ. సెకండ్ ప్రియారిటీ వచ్చేసి అక్కడ కూడా లేక ఖాళీలు లేకపోతే మండల పరిధిలో చేయాలి. చట్టం ఇది, ప్రభుత్వం చెప్పి జీవో ఇది, నేను చెప్తున్నది కాదు, నేను సృష్టించింది కాదు జీవో. కేవలం మావిడ కోసం ఏదో నేను ఇది తయారు చేసింది కూడా కాదు. చట్టం చట్టం అంటే ప్రభుత్వ జీవో ఇచ్చిందంటే ఒక నిబంధన. ఆ మండల పరిధిలో కూడా ఖాళీలు లేవనుకోండి, సిరిసిల్ల ఉంది, పక్కన నియరెస్ట్ మండలం ఓ తంగళ్ళపల్లి, ఇటు పక్కన కోనరావుపేట ఉంది, కోనరావుపేట కావచ్చు, ఇట్లా వేసుకోవాలి. ఇందులో మెడికల్ గ్రౌండ్ ఉన్న వాళ్ళని అసలు ముట్టదు. మానవత దృక్పథంతో వాళ్ళని ఖచ్చితంగా లోకలనే, వాళ్ళకి మెడికల్ సర్టిఫికేట్ ఉండి వాళ్ళ ఆరోగ్యాలు బాగాలేకపోతే ఇక్కడ మెడికల్ నీడ్ అవసరం ఉంటుంది కాబట్టి వాళ్ళని ఇక్కడనే సార్ ఏం ఖాళీలు ఉన్నా ఫస్ట్ ప్రియారిటీ వాళ్ళకి ఇవ్వాలి. ఆ సర్దుబాట్లలో కూడా మావిడ మొన్న ఏడాది కింద వచ్చి నా కొడుకు ఆరోగ్యం మంచిగా ఉండదండి, మెడికల్ సర్టిఫికేట్ ఉంది, ఆ సర్టిఫికేట్ పాయింట్లు ఎక్కువ ఉంటాయి, పద్నాలుగు సంవత్సరాలు ఆ పాయింట్లు, దాంతో మేము లోకల్కి వచ్చినాం. పద్నాలుగు ఏళ్ళ తర్వాత సిరిసిల్ల మున్సిపాలిటీ టౌన్కి వచ్చినాం, తంగళ్ళపల్లి మండలంలో పనిచేస్తున్నాం. ఇవి సాధారణ బదిలీలు కావాలి మిత్రుల, కాంగ్రెస్ మిత్రులకు మీకు చెప్తున్నా, నా మీద ప్రెస్ మీట్ పెడుతున్నా మిత్రులకు చెప్తున్నా, మీకు సగం సగం తెలిసి సగం సగం తెలియకుండా మాట్లాడకండి, ఆఫ్ నాలెడ్జ్ మాట్లాడకండి. ఫస్ట్ ప్రభుత్వ నియమ నిబంధనలను దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి, కాగితం చూసి మాట్లాడండి. ఏది పడితే అది నోటికి ఏది వస్తే అది ఉరిగితే వేస్ట్ అది. ఇవాళ మాట్లాడతారు కావచ్చు, మీ లీడరు మెప్పు కోసం మాట్లాడతారు కావచ్చు, ప్రతి ఒక్కరికి ఒక అవకాశం వస్తుంది. నేను చెప్పే మిత్రులు చెప్తున్నా, ఇవాళ ఆయన మాట్లాడమంటే మాట్లాడతారు కావచ్చు, బాలు అవినీతి పరుడు, అక్కడ వసూలు చేసిండు, ఇక్కడ వసూలు చేసిండు, బెదిరిచ్చిళ్ళు కట్టిండు, కబ్జాలు చేసిండు. ఒక్కటి చూపించండి మిత్రులారా, ఒక దళిత సంఘాల నాయకులై దళితుల సంక్షేమం కోసము దానికోసం పాటుపడాల్సిన మీరు ఒక ఒక బానిసత్వంలో కొంతమంది ఆయన మెప్పు కోసం మాట్లాడుతున్నారు. సరే, నన్ను నన్ను తిడితే నేను ఏం బాధపడుతున్నాను? నేను తప్పు చేస్తే నన్ను జైలుకు పంపమంటున్నా, కేసులు కట్టమంటున్నా. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా చట్ట వ్యతిరేకమైన పనులు బాలు అనేటోడు చేసినా, ఎవరైనా బెదిరించి డబ్బులు వసూలు చేసినా, పేద ప్రజల రక్తం తాగినా నా మీద కేసులు పెట్టండి, కేసులు పెట్టండి, నన్ను జైలుకు పంపండి. నేనే చెప్తున్నా కదా, నేను ప్రజా సమస్యలు నేను ఒక జర్నలిస్ట్గా ప్రశ్నించొద్దా అండి? ఎవరు మళ్ళీ ఎవరు పట్టించుకోవాలి చెప్పండి? అందరు విలేకరులు భయపడుకుంటుంటే, ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ లీడర్లకు భయపడుకుంటుంటే ప్రజా సమస్యలు ఎవరు సమస్యలు ఎవరు రాయాలి? ఈ బయట ప్రపంచానికి ఎట్లా తెలవాలి? ఫస్ట్ ఈ ట్రాన్స్ఫర్ కంప్లీట్ అయినాక నీకు మిగతా అంశానికి వస్తాం మిత్రులారా. ఇది జియో నెంబర్ ట్వంటీ ఫైవ్ మీకు స్క్రీన్ మీద చూపిస్తా. ఒకటి నుంచి పది పది మంది విద్యార్థులు ఉంటే ఒక టీచర్ ఉండాలి. పదకొండు నుంచి అరవై ఉంటే ఇద్దరు టీచర్లు, అరవై ఒక్కటి నుంచి తొంభై ఒకటి ముగ్గురు, మినిమం తొంభై ఒకటి తొంభై ఒకటి ఆ పైన ఉంటే, తొంభై ఒకటి ఉంటే నలుగురు టీచర్లు ఉన్నారు మిత్రులారా. వెంకంపేస్ ఎంపీపీఎస్ స్కూల్లో తొంభై ఒకటి కాదు నూట ఏడు మంది విద్యార్థులు ఉన్నారు. ఈ మీకు ఇంకా స్క్రీన్ మీద మీకు క్లారిటీగా చూపిస్తా. ఇదేంటిది? M P P S Venkampet primary school thirty thirty three M P P S ఎనిమిది స్కూల్ నెంబర్ అన్నట్టు దామోదర్ సర్ హెచ్ఎం నూట ఏడు. ఈ గవర్నమెంట్ అఫీషియల్ రిపోర్ట్ ఇది నూట ఏడు మంది. తొంభై ఒక్కటికే నలుగురు టీచర్లు ఉండాలి అక్కడ. నూట ఏడు మంది విద్యార్థులు ఉన్నప్పుడు అక్కడ ఒక్క టీచర్ను కూడా డిస్టర్బ్ చేయొద్దు, సర్దుబాట్ల కింద కంచెలు అసలు ఒక్క పోస్టును లాబట్టద్దు, తీయద్దు. అటువంటి సమయంలో ఈ ఈ జిల్లా విద్యాధికారి ఒక ఆర్డర్ ఇచ్చిండండి. ఏది? సర్దుబాట్ల పేరు మీద ఒక ఆర్డర్ ఇచ్చిండు. జియో నెంబర్ ట్వంటీ ఫైవ్ ప్రకారం సర్దుబాట్లు చేస్తున్నామని చెప్పేసి. జియో నెంబర్ ట్వంటీ ఫైవ్లో ఉన్న నియమ నిబంధనలు అన్నీ తుంగలో తొక్కి తుంగలో తొక్కి ఇష్టానుసారంగా ఈ మండలంలో ఆ మండలు, ఆ మండలం ఈ మండలం అంటే వాళ్ళకి ఎవరు కక్షలు ఎవరు కోపం ఉన్నా కూడా వాళ్ళు ఈజీగా తెలుస్తున్నాయి ట్రాన్స్ఫర్ల దాంట్లో. మా ఆవిడను దగ్గర దగ్గర అరవై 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 ఐదు కిలోమీటర్లు ఎక్కడ రుద్రంగి మండలం మానాలకేశం. సో తప్పులేదు, పిల్లలు లేకపోతే ఇక్కడ పిల్లలు లేకపోతే మా ఆవిడని తీసినట్టే I'm agree. పిల్లలు ఉండంగా తీసి పిల్లలు లేరు అని చెప్పేసి మా ఆవిడని కంచెలి మానాలకు ట్రాన్స్ఫర్ చేసిండు జిల్లా విద్యాధికారి. మళ్ళీ ఏం చేసిండు, అన్ననే పిల్లలు ఉన్నారు ఎంపీపీఎస్ స్కూల్ వెంకంపేట స్కూల్లో అని చెప్పేసి రమాదేవి అనే టీచర్ను, బావుసాయిపేట టీచర్ను వెంకంపేటకు తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ డెప్యూటేషన్ పెట్టారు. అంటే దీంట్లో కుట్ర అర్థమవుతుందా? ఇప్పుడు ఒకవేళ మా ఆవిడని తీసినా ఈ కాంప్లెక్స్ పరిధిలో ఈ మండల పరిధిలో వేయాలి. అంటే టీచర్ లావట్టుడే అవసరం, తీసుడే అవసరం లేదు, విద్యార్థి విద్యార్థులు ఉన్నారు కాబట్టి. లేరు అని మా ఆవిడను ట్రాన్స్ఫర్ చేస్తే, ఉన్నారని మళ్ళీ డెప్యూటేషన్ ఇంకోటిని ఇస్తే ఆ స్కూల్కు. అంటే రెగ్యులర్ పోస్ట్ వాళ్ళు మమ్మల్ని తీసేసి డిప్యూటేషన్ ఇవ్వవలసిన అవసరం ఉంది అక్కడ టీచర్ను. ఒక పాయింట్ మిత్రులారా. రెండవది, పద్నాలుగో తారీఖు రాత్రి వాట్సాప్లో పెడతారు, పద్నాలుగో తారీఖు డిప్యూటేషన్ సర్దుబాట్లు అని చెప్పేసి మా ఆవిడని మానాలకు ట్రాన్స్ఫర్ పద్నాలుగో తారీఖు రాత్రి తొమ్మిది తొమ్మిది పదిటికి, తెల్లారి పదిహేనో తారీఖు తెల్లారి మేము జాయిన్ కావాలి. ఎవరికన్నా సర్దుబాట్లు అన్నప్పుడు రెండు రోజుల ముందు మూడు రోజుల ముందు చెప్తే వాళ్ళు లీవ్లో ఉంటారు, వాళ్ళు హాస్పిటల్లో ఉంటారు.
ఎట్లా ఒక రాత్రి రాత్రి ఎట్లా ఈ ట్రాన్స్ఫర్ సర్దుబాటు చేసి తెల్లారు జాయిన్ కమ్మంటారు? ఇది పద్ధతి అనేది ఈ జిల్లా యంత్రాంగాన్ని కానీ డిఈఓ గారిది ఏమైనా పద్ధతేనా ఇది? ఒకటి, మేము ఇగో పదిహేనో తారీఖున జిల్లా కలెక్టర్ గారికి దరఖాస్తు చేసినాం. మా ఆవిడ నేను పోయి, సార్ మనం ఆడ విద్యార్థుల సంఖ్య ఉండగా కూడా మనం దూర ప్రాంతానికి చేసిర్రు, మాకు మెడికల్ లీడ్ ఉంది, మా కొడుకు ఆరోగ్యం బాగుండదు, తల్లి సంరక్షణ అవసరం ఉంటుంది కొడుక్కి, మాకు మెడికల్ సర్టిఫికేట్ ఉందని ఇది మాకు తిరిగి ఇదే స్కూల్లో కొనసాగించాలి చూడండి, మీరు విద్యార్థులు ఉన్నారా ఉన్నారు అఫీషియల్గా మీరు ఒకసారి చెక్ చేసి చేయండి అని కలెక్టర్ గారికి ఇచ్చింది. ఇంకోటి రెండవది మిత్రులారా, జిల్లా విద్యాధికారి కూడా రాతపూర్వకంగా దరఖాస్తు చేసినాం. మాకు అన్యాయం జరిగినప్పుడు ఎవరు చేయాలి? ఫస్ట్ విద్యాధికారికి ఈ జిల్లా కలెక్టర్ చేసినాం. ఎందుకంటే కలెక్టర్ గారు ఈ సర్దుబాట్లకు చైర్మన్గా ప్రభుత్వం వాళ్ళకు అధికారాలు ఇచ్చింది కాబట్టి చెప్తున్నా. ఈ పదిహేనో తారీఖు రెండు రోజులు చూసినాం, ఇక్కడ రెస్పాండ్ లేదు, స్పందన లేదు. విద్యార్థి సంఘ దరఖాస్తులు ఇచ్చినా కూడా వాళ్ళు మొర ఆలకించేటోళ్ళు లేరు, పట్టించుకునేటోళ్ళు లేరు. ఈ జిల్లా ప్రజాప్రతినిధులు పోయి ప్రజాప్రతినిధుల దగ్గరికి ఈ ఉపాధ్యాయ సంఘాలు పోయినా వాళ్ళు చెప్పిన వినే పరిస్థితి లేరు ఈ జిల్లా కలెక్టర్ గారు. ఎవరికైనా కుటుంబాలు ఉంటాయి కదా, మహిళలు ఇబ్బంది పడతారు కదా, వాళ్ళకి ఎంత ఎన్ని మెడికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి ఉంటాయండి, ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటాయి కదా ఆడవారికి. దూర ప్రాంతాలకు మానవత్వం లేకుండా దూర ప్రాంతాలకు లేడీస్నేసి మగ ఉపాధ్యాయులు దగ్గర దగ్గర వేసుకొని నువ్వు రాజకీయ ఇప్పుడు రాజకీయ నాయకులు చెప్తే అయినా అంట ఇవి ఎట్లా ఆయన చెప్పు చెప్పండి. అది ఫస్ట్ లేడీస్కి ప్రియారిటీ దగ్గరిస్తారు, అవునా కదా? రెండు రోజులు అయినాక రెస్పాండ్ లేకపోతే ఇది హైదరాబాద్ పోయి పదిహేడో తారీఖు నాడు డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ తెలంగాణ వారు కూడా హైదరాబాద్ వాళ్ళకు కూడా ఒక దరఖాస్తు చేసినారు, అయ్యా మా పరిస్థితి ఇట్లా అన్యాయం జరిగిందని. అంటే ప్రభుత్వానికి మా అంటే ప్రభుత్వానికి సమస్యలు చెప్పుకునే హక్కు కూడా లేదా ఉద్యోగులకు? మరి ఎవరు చెప్పుకోవాలి ఇప్పుడు? ఉద్యోగులు ఈ ప్రభుత్వ అభివృద్ధి కోసం ఈ ప్రభుత్వ ఈ ప్రభుత్వంలో భాగస్వామ్యం పనిచేస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగుల కష్టాలు సమస్యలు ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోతే, ఈ జిల్లా ఉన్నతాధికారులు పట్టించుకోకపోతే ఎవరు పట్టించుకోవాలి? అంటే మా దగ్గర అధికారం ఉంది, మా దగ్గర విచక్షణ అధికారం ఉంది, నువ్వు ఏడికి పంపినా పోయి పని చేయాలి, వాళ్ళకి హక్కులు ఉండవు, ప్రభుత్వ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండవు, ఏది ఉండదు. నువ్వు నచ్చవు కాబట్టి నువ్వు వంద కిలోమీటర్ల పో, నువ్వు నచ్చవు కాబట్టి రెండు వందల కిలోమీటర్ల దూరం అడవులు వేస్తున్నా, నువ్వు ఏమైతే అదిగా, లేకపోతే సెలవు సెలవు పెట్టేసి, లేకపోతే ఉద్యోగం బంద్ చేయి అన్నట్ట. ఎంత కష్టపడి చదువుకుంటే ఈ ఉద్యోగాలు వస్తాయండి? ముఖ్యంగా చిన్న దళిత వర్గాలు, నిమ్న జాతులు ఉద్యోగాలు రావాలంటే వాళ్ళు చదువుకోవడమే ఆ రోజుల్లో గొప్ప. నడుచుకుంటూ పోయి బళ్ళు బడులు చదువుకొని కష్టపడి ఉద్యోగాలు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. అగ్రకుల అధికారులు వచ్చిన, అగ్రకుల నాయకులు పెత్తనం చెలాయించిన ఈ చిన్న జాతులు వేధింపులకు గురి కావాల్సిందేనా? సరే, ఆమె ఆమె ఏమైనా తప్పు చేస్తే బదిలీ చేయండి, తప్పు చేసింది నేను కదా, బాలు కాయితీ కదా. గవర్నమెంట్ విషయంలో, జిల్లా కలెక్టర్ విషయంలో కేకే మహేందర్ విషయం తప్పు చేసిన అనుకోండి, తప్పు అంటే ఏం చేయండి? ప్రశ్నలు, ప్రజా సమస్యలు లేవనెత్తడం, వీళ్ళు చేసిన తప్పిదాలను ప్రశ్నించడం, ఇది తప్పు అన్నట్టు నాది.